మీకు చాలా బాగుంటుంది. టీ టైంలో తినడానికి చాలా బాగుంటుందమ్మా. రండి కుక్కర్లో వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, మళ్ళీ తర్వాత కారంలో వేసి కలుపుకుందాం. ఇదిగో ఒక గ్లాస్ నీళ్ళు పోద్దాం. చాలు, బాగా నాని కదా. కుక్కర్ పెట్టుకుని ఒక మూడు విజిల్స్ రానిద్దాం. మూడు కచ్చపచ్చగా పట్టుకుందాం. ఇవి కూడా ఎల్లుల్లిపాయ కూడా బాగా మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా పట్టుకుందాం, మంచి స్మెల్ వస్తుంది. శనగలు ఉడికాక ఈ రెండు కలిపి దాంట్లో కలుపుదాం. ఇక అమ్మ ఎండుమిరపకాయలు వేస్తాను, ఇట్లా పట్టుకోవాలి కచ్చపచ్చగా. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా వేద్దాం. ఇక అమ్మ అయిపోయింది ఇది, చూద్దాం. చాలు, ఇలాగా మూడు పూతలే, ఎక్కువ అక్కర్లే, చాలు. మళ్ళీ వేయించుకుంటాం కదా మనం. నీళ్ళన్నీ వంపేసి వేరే గిన్నె. ఇంకా సాల్ట్ వేసుకున్నాం, ఒక స్పూను స్పూన్ పసుపు వేసుకుందాం. కారాన్ని తగ్గట్టు వేసుకోండి అమ్మా, ఎవరు కారం తిన్నట్టు. ఇగో ఎల్లుల్లిపాయలు కూడా పట్టుకున్నాం కదా కచ్చా పచ్చగా, అది వేసుకుందాం. ఇలా అయితే స్మెల్ బాగుంటుందమ్మా, అల్లం అక్కర్లేదు, వీటితోనే బాగుంటుంది. శనగలకి ఎల్లుల్లిపాయ స్మెల్ బాగుంటుంది. ఇదిగో కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ ఉన్నర వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు బియ్య పిండి వేసుకుందాం, చాలు. మళ్ళీ కావాలంటే అప్పుడు చూసి వేసుకుందాం. తడి ముందే వేసుకోకూడదు, శనగల్లో ఉండే తడితోనే ఇడ్లీ పట్టు
బాగానే పట్టేస్తున్నట్టు.
పట్టేస్తాం. కొద్దిగా జల్లుకుందాం, ఎక్కువ అక్కర్లే, కొంచెం రెండు. నూనె కాగిందమ్మా, వేద్దాం ఒకటి.
ఇక అమ్మ ఏగిపోయినాయి, తీసేద్దాం. చూసారా సౌండ్? అట్లా ఏగాలి, మెత్తగా ఉండకూడదు. ఇక అమ్మ కొంచెం కరివేపాకు వేయించుకుందాం. ఇంకో దీంట్లోనే చీల్చుకుని లైట్గా ఉప్పు వేసా, ఇవి కూడా వేద్దాం. రెండు వేస్తే బాగుంటాయి నంచు తినడానికి. ఇదిగో అమ్మా మన శనగల స్నాక్స్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగున్నాయి అమ్మా. ఇట్లా చక్కగా పచ్చిమిరపకాయలు వేయించుకుని కరివేపాకు ఈ ఆనియన్ ముక్కలతో నంచుకుంటే చక్కగా ఉల్లిపాయ ముక్కలతో చాలా బాగుంటాయి. అవి ఇవి బజ్జీలు వాటికన్నా ఇట్లాగా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా రుచి చూపించండి పిల్లలకి, పెద్దలకి, అందరికి కూడా చాలా బాగుంటాయి అమ్మాయి. కరకరలాడుతూ ఎంత బాగుంటాయో చూద్దామా, రుచి చూద్దామా? చాలా బాగున్నాయి అమ్మా, చాలా బాగున్నాయి. అన్ని మసాలా వేసుకున్నాం కదా దీంట్లో. ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ వాసన బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. కారం బాగుంది అమ్మ. శనగలు చక్కగా కుక్కర్లో పెట్టుకుని రెండు మూడు కోతలు రానివ్వండి. పచ్చి వేసారనుకో పేలిపోతే చాలా ఇబ్బంది పడతారు మీరు, అందుకని చెప్తున్నాను. ఇది మట్టికి మర్చిపోబాకండి ఎవరను. ఎలా చక్కగా ఎల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంపుకోండి. అవి మంచిగా మీరు ఏం మామూలుగా వేసారనుకో అవి కూడా పేలిపోతాయి. అందుకని ఇందులో ఇది ఇట్లకి పట్టేస్తుంది అనమాట. ఇదంతా స్మెల్ చక్కగా ఇట్లకి పడద్ది శనగలకి, వెల్లుల్లిపాయలును కారం అంతా. ఇలా చేసుకోండి అమ్మా చక్కగా. వచ్చేది వర్షాకాలం కనుక ఇట్లా చేయండి, చాలా బాగుంటుంది. మీరే అడుగుతారు నన్ను, పెద్దమ్మా బాగుందని చెప్తారు మీరే. చూడండి అమ్మా, ట్రై చేయండి ఒకసారి, చేసుకుని తినండి. పిల్లలకి పెద్దలు అందరూ ఆనందించండి, ఆస్వాదించండి. పెద్దమ్మకి లైక్లు చేయండి అమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేసుకోండి. చుట్టాలకి స్నేహితులకి అందరికీ పంపించండి ఈ స్నాక్స్, కొత్త రకం స్నాక్స్ పెద్దమ్మ చేసిందని. సరే అమ్మ, ఉంటా, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా.